పిఠాపురం నియోజకవర్గం అభివృద్ధి చేసి చూపిస్తానని, రాబోయే ఎన్నికల్లో జనసేన విజయడంకా మోగించేందుకు పార్టీ శ్రేణులందరూ సిద్ధపడి ఉండాలని పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ అన్నారు. You Kothapalli మండలంలో కొండవరం గ్రామనందు అధిక సంఖ్యలో వివిధ పార్టీల నుంచి జనసేన పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. గాది కొండబాబు అధ్యక్షతన తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ చేతుల మీదుగా సుమారు 1500 మంది స్థానిక ఎస్వీఆర్ గార్డెన్స్లో నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో పార్టీలో చేరేవారిని తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ కండువా వేసి సాదరంగా ఆహ్వానించారు. పురుషులతో పాటుగా మహిళలు కూడా సమానంగా పార్టీలోకి చేరడంపై తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ హర్షం వ్యక్తం చేశారు.
లక్ష్ములందరూ ఇక్కడే ఉన్నట్టుంది. గాది మంగాది యేసు గారు, గార్ల సత్యబాబు గారు, గింజాల శివగంగాధర్ గారు, గొర్ల సుబ్రహ్మణ్యం గారు, గింజాల సురేష్ గారు పలుకుతా ఉన్నాం. మీ అందరి ఆశీస్సులు, మీ అందరి ఆశీస్సులు నాయకత్వాన్ని నమ్మి ఉదయ్ శ్రీనివాస్ గారి నాయకత్వంలో పనిచేయడానికి ఈ రోజున జనసేన పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి సాదరంగా జనసేన పార్టీలోకి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్యలో వారికి స్వాగతం పలుకుతా ఉన్నాం. అందరూ చప్పట్లతో ఒకసారి మన పార్టీని నమ్మి, మన నాయకుడిని నమ్మి, మన ఉదయ్ శ్రీనివాస్ గారిని నమ్మి జనసేన పార్టీ అధికారంలోకి వస్తే, జనసేన పార్టీ తెలుగుదేశం అధికారంలోకి వస్తే మన నియోజకవర్గానికి ఏదైనా మంచి జరుగుతుంది. ఉదయ్ శ్రీనివాస్ గారు లాంటి young and dynamic leader MLA అయితే మన నియోజకవర్గానికి ఏదైనా మంచి జరిగిందని నమ్మిన ప్రతి ఒక్కరికి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకంగా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తా ఉన్నాం. ఈ రోజున రాష్ట్రంలో దుర్మార్గుల పాలన జరుగుతా ఉంది. 151 తలల రావణాసురుడు మనల్ని పరిపాలిస్తా ఉన్నాడు. రావణాసురుడు అని ఎందుకంటా ఉన్నారంటే, ఆ రోజున ఆ రావణాసురుడు కూడా రాముల వారన్నా సీతమ్మ వారన్నా గౌరవం లేదు, పక్క వ్యక్తి భార్య అంటే గౌరవం లేదు, వాళ్ళ కుటుంబ సభ్యులంటే గౌరవం లేదు ఆ రోజున ఆ రావణాసురుడికి కూడా. ఈ రోజున 151 తలలు ఉండి 151 ఎమ్మెల్యేలతో మన రాష్ట్రాన్ని వెళ్తున్న రావణాసురుడికి కూడా పక్క పార్టీ సభ్యుల, పక్క పార్టీ నాయకుల, ఇంట్లో కుటుంబ సభ్యులన్నా, మహిళలన్నా, ఇంట్లో ఆడపడుచులన్నా కూడా అతనికి గౌరవం లేదు. అతనికి క్రమశిక్షణ నేర్పిద్దాం, అతనికి విద్యాబుద్ధులు చిన్నప్పుడు ఎలాగో అబ్బలేదు కాబట్టి విద్యాబుద్ధులు నేర్పిద్దాం. అతనికి ఆడవాళ్ళంటే ఏంటో, ఆడవాళ్ళకి ఎలా గౌరవించాలో అతనికి నేర్పించాలని చెప్పి, అతనికి విద్యాబుద్ధులు రావాలని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడున్న ఆడపడుచులందరి సమక్షంలో అతనికి 2024 ఎలక్షన్లో మనం మన ఓటు రూపంతో బుద్ధి చెప్పాలి.
నమస్కారం. జాయినింగ్స్కి కొద్దిగా గ్యాప్ వచ్చింది అనుకుంటున్నారేమో, గ్యాప్ రాలేదు, మేము ఇచ్చాం పండగ కాబట్టి. సో ఈరోజు మళ్ళీ అదే లైన్ని కొనసాగిస్తూ కొండవరం నుంచి స్టార్ట్ చేసాం. కొండవరంలో మీరు చూశారు, సుమారు 2.5 గంటల సేపు ఓన్లీ కండువాలేసి దగ్గర దగ్గర 1200 టు 1500కి మధ్యలో ఈరోజు కొండవరం గ్రామం నుంచి స్వచ్ఛందంగా వచ్చి పార్టీలో జాయిన్ అవడం జరిగింది. ఇందులో 500 పైగా సుమారు మహిళలు మాత్రమే వచ్చి జాయిన్ అవడం జరిగింది. సో జనసేనకి ప్రతిరోజు ఈ పెరుగుతున్న ఆదరణ చూస్తుంటే వైసీపీ పార్టీకి నిజంగా క్యాంపెయిన్ ఎందుకు చేసుకోవాలని కూడా పరిస్థితి వచ్చే పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. ఏ ప్రోగ్రామ్స్ ఎక్కడ కనపట్లేదు. నియోజకవర్గం మొత్తం ప్రతిరోజు జాయినింగ్స్ మోత మోగిపోతుంది. మొత్తం జనం అంతా వచ్చి, అంటే జనసేన పార్టీలోకి, పిఠాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీలోకి వేలాది మందిలో వచ్చి జాయిన్ అవడం జరుగుతుంది. అలాగే 42 అన్నాను, ఈ రోజు నుంచి మొత్తం 4 కంప్లీట్ అయినాయి. ఇంకా 38 గ్రామాల్లో ఇదే మాదిరిగా మొత్తం జనసేన చేరికలు ఉన్నాయి. అంటే ఎలక్షన్ వరకు చేరికలతోనే అయిపోయి అంతమంది జాయిన్ అవుతున్నారు ఎలక్షన్లో. సో వచ్చే ఎన్నికల్లో జనసేన టీడీపీ కూటమిని ఎప్పుడు చెప్పేలాగే రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీతో మేము గెలిపించి చూపిస్తామని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాం. ధన్యవాదాలు.
జై జనసేన! జై జనసేన!